సో ఆక్స్ఫర్డ్ ఫ్యాబ్రిక్ లో మనకి uspolo shirts వచ్చాయన్నమాట. సో ఇది వచ్చేసి మనకి వైన్ రెడ్ లో వస్తుంది. సేమ్ నేను వేసుకునే షర్ట్ చూడొచ్చు వైన్ రెడ్ లో. సో వైన్ రెడ్ లో వస్తుంది విత్ మ్యాచింగ్ బటన్స్ అనమాట. Premium Oxford fabric. So fabric అయితే చాలా ప్రీమియం ఉంటుంది అండ్ వెరీ సాఫ్ట్ ఉంటుంది. సో బ్రాండ్ XXL shirt మనం మెజర్ చేస్తున్నా యూఎస్ పోలోలో మనకి ఆక్స్ఫర్డ్ ఫ్యాబ్రిక్ లో. సో మనకి చెస్ట్ మెజర్ చేస్తానని చూడొచ్చు మనకి. సో చెస్ట్ వచ్చేసి మనకి 23 వరకు ఉంది. 23 అంటే 46 వరకు వస్తుంది అనమాట. అండ్ ఇంకా మీకు షోల్డర్ చూడొచ్చు. షోల్డర్ మనకి 18 అంటే 19 వరకు వస్తుంది షోల్డర్ కూడా. సో ఇంకా మనకి మెజర్మెంట్స్ అన్ని కూడా. సో ఫ్యాబ్రిక్ అయితే చూడొచ్చు మనకి ఫ్యాబ్రిక్. సో చాలా ప్రీమియం ఆక్స్ఫర్డ్ లైక్రా ఫ్యాబ్రిక్ వస్తుంది అనమాట. కాటన్ లో ప్యూర్ కాటన్ వస్తుంది. సో ఆక్స్ఫర్డ్ ఫ్యాబ్రిక్ అంటే మనకి చాలా బెస్ట్ ఫ్యాబ్రిక్. అందులో మనకి యూఎస్ పోలో బ్రాండ్. సో మిస్ చేసుకోదండి. ఐటమ్ కూడా చాలా లిమిటెడ్ ఉంది తెలుసు మీకు. మనం లాంగ్ గ్యాప్ తర్వాత మనం ఆన్లైన్ కమ్ బ్యాక్ వచ్చామన్నమాట. సో కాబట్టి మనకి స్టాక్ అనేది చాలా లిమిటెడ్ ఉంటుంది. Hi viewers and dear family members, welcome again yours AK. ఇవాళ చూపించే ప్రోడక్ట్ చాలా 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 డిమాండెడ్ ప్రోడక్ట్ అండ్ మీ ఫేవరెట్ ప్రోడక్ట్ అనమాట. సో నేను వేసిన షర్ట్ మీరు చూడొచ్చు. సో మీ ఫేవరెట్ బ్రాండ్ లో షర్ట్స్ అయితే వచ్చాయి. ప్రీమియం ఆక్స్ఫర్డ్ ఫ్యాబ్రిక్, చాలా చాలా ప్రీమియం ఉంటుంది ఆక్స్ఫర్డ్ ఫ్యాబ్రిక్. ఈ సమ్మర్ కి చాలా బెస్ట్ ఫ్యాబ్రిక్ అన్నమాట. ఎన్నిసార్లైనా వాష్ చేసుకోండి అండ్ ఎన్నిసార్లైనా మనకి యూస్ చేసుకోండి, మనకి షేడ్ అయ్యేది అండ్ సింక్ అయ్యేది ప్రాబ్లమే ఉండదు. సో బ్రాండ్ కాబట్టి అలాంటివి ఏమి ఉండవు మీకు తెలుసు మన రెగ్యులర్ వ్యూవర్స్ కి. మన ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం Mrbrand అనేది మనకి డైరెక్ట్ ఫ్యాక్టరీ టు కస్టమర్ అనే థీమ్ తో వర్క్ చేస్తుంటాం. సింగిల్ ఐటమ్ కూడా మనం ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తాం అనమాట. చాలా మంది మీ షాప్ ఎక్కడ అంటారు. మన Mrbrand యాప్ అనేది ఉందన్నమాట. యాప్ అనేది ప్లే స్టోర్ లో ఉంటుంది. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్ లో ఉంటుంది. సో మీ యాప్ మీ మొబైల్లో ఉంది అంటే మన స్టోర్ మీ మొబైల్లో ఉన్నట్టే మనకి మీకు కావాల్సిన ప్రోడక్ట్ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. సింగిల్ ఐటమ్ కూడా ఆర్డర్ డెలివరీ చేద్దాం. Let us start the products. ఇది చూడొచ్చు మనకి కలర్స్ గ్రే కలర్ లో. సో సైజెస్ కూడా మనకి M, L, XL and XXL size. That means S size నుంచి 38 సైజ్ నుంచి 44, 46 సైజ్ వరకు ఉన్నాయి. మీకు సైజ్ కూడా క్లియర్ గా మెజర్ చేసి చూపిస్తాను. చూడొచ్చు మనకి లైట్ పింక్ కలర్ లో. సో మనకి ఆఫీస్ వేర్ అయినా క్యాజువల్ వేర్ అయినా వేసుకోవచ్చు. విత్ నెక్ బటన్ వస్తుంది అనమాట. హార్డ్ కాలర్ నెక్ బటన్ వస్తుంది విత్ మ్యాచింగ్ బటన్స్ తో వస్తుంది. సేమ్ మనకి డైట్ బటన్స్ ఉంటాయి. అండ్ బ్లాక్ కూడా చూడొచ్చు. So your favourite colour black and next white. So black and white లో కూడా ఉన్నాయి. వైట్ లో మీకు ఫ్యాబ్రిక్ చాలా బాగా కనిపిస్తుంది చూడొచ్చు. వైట్ లో ఫ్యాబ్రిక్, సో ఆక్స్ఫర్డ్ ఫ్యాబ్రిక్ అనమాట మనకి చాలా ప్రీమియం ఫ్యాబ్రిక్. సో నెక్స్ట్ చూడొచ్చు మనకి స్కై బ్లూ కలర్ లో. నెక్స్ట్ వైట్ రెడ్ ఆల్రెడీ వేసుకొని చూడొచ్చు మనకి. నెక్స్ట్ గ్రీన్ కలర్ అనమాట మనకి dark green colour. So black colour pant కానీ అండ్ క్రీమ్ కలర్ ప్యాంట్ కానీ వేసుకుంటే చాలా గుడ్ లుకింగ్ ఉంటుంది. జీన్స్ కానీ కాటన్ కానీ వేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి యాష్ కలర్ లో చూడొచ్చు. Next one more colour brown colour లో వస్తుంది అనమాట. నెక్స్ట్ నావీ బ్లూ కలర్ లో. సో టోటల్ మనకి 10 కలర్స్ లో అయితే అవైలబిలిటీ ఉన్నాయి. S, M, L, XL, XXL size. మీరు చూడొచ్చు మనకి సైజ్ ఒకసారి XXL అనమాట. XXL 46 size చూడొచ్చు మనకి 44 సైజ్ మెజర్ చేసి చూపించాను. 46 వచ్చింది అనమాట. 44 size, that means XXL size. And back కూడా చూడొచ్చు మనకి షోల్డర్ డ్రాప్ కూడా ఉంటది మనకి బ్యాక్ సైడ్.
సో ప్రీమియం ఫ్యాబ్రిక్ లో యుఎస్ పోలోలో. సో ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్. ఆల్రెడీ మీకు చెప్పా ఫ్యాక్టరీ టు కస్టమర్ ప్రైస్ అని. సో సింగిల్ షర్ట్ తీసుకుంటే మనకి జస్ట్ ఓన్లీ మనకి 600 రూపీస్ మాత్రమే వస్తుంది. సింగిల్ షర్ట్ ఎనీ సైజ్ అయినా మనకి ఎస్ నుంచి XXL వరకు ఎనీ సైజ్ తీసుకోండి, 600 రూపీస్ వస్తుంది. మనకి కాంబో ఆఫర్ వచ్చేసి, సో మన వ్యూవర్స్ కోసం, మన ఫ్యామిలీ మెంబర్స్ కోసం ఎవరి వీడియోలో మనం కాంబో ఇస్తుంటాం. సో కాంబో ఆఫర్ వచ్చేసి మనకి బై 3 షర్ట్స్ మనకి 200 రూపీస్ డిస్కౌంట్ వస్తుంది. అంటే 3 షర్ట్స్ మీకు జస్ట్ ఓన్లీ 1600 రూపీస్ మాత్రమే వస్తుంది అనమాట. ఈ 10 కలర్స్ లో ఎనీ సైజ్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. 3 shirts just only 1600 rupees. Shipping as usual మనకి 8 రూపీస్ అవుతుంది ఫర్ సింగిల్ షర్ట్ కైనా అండ్ కాంబో కైనా. వెంటనే మన యాప్ లోకి వెళ్ళిపోండి. యాప్ లోకి వెళ్ళిపోయి మీకు కావాల్సిన ప్రోడక్ట్ బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ మనం యూస్ చేయాల్సిన కూపన్ కోడ్ వచ్చేసి, సో మీరు యూస్ చేయాల్సిన కూపన్ కోడ్ మనకి యాప్ లో USPA03 అనే కూపన్ కోడ్ యూస్ చేయండి. మనకి USPA03 అనే కూపన్ కోడ్ యూస్ చేస్తే మీకు 200 రూపీస్ డిస్కౌంట్ వస్తుంది ఫర్ 3 షర్ట్స్ అన్నమాట. Don't miss this product. So చాలా లిమిటెడ్ ఉంది కాబట్టి చాలా మంది డిమాండెడ్, చాలా మంది చాలా రోజుల తర్వాత మనం తెచ్చాం కాబట్టి మనకి చాలా మంది అడుగుతూ ఉంటారు. కొన్ని sizes XXL and XL sizes చాలా డిమాండ్ ఉంటాయి అనమాట. వెంటనే మీరు యాప్ లోకి వెళ్ళిపోండి. ఇంకా చాలా మందికి ప్రొడక్ట్స్ దొరకలేదంటే డిసప్పాయింట్ అవ్వద్దండి. మనకి రెగ్యులర్ గా ప్రొడక్ట్స్ తెస్తూనే ఉంటాము. సో మనం ఆన్లైన్ మరి మనం రీస్టార్ట్ చేసాం కాబట్టి 2 days once, 3 days once మీరు చూస్తూనే ఉన్నారు. లాస్ట్ కూడా 1 వీక్ నుంచి 3 వీడియోస్ అప్లోడ్ చేసాం అనమాట. ఇప్పుడు కూడా మనకి 2 days once, 3 days once ఒక న్యూ ప్రోడక్ట్ వస్తూనే ఉంటుంది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. Thank you for watching. Shining off yours AK.